నమస్కారం స్రవంతి గారు.
నమస్తే అండి.
వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైంది పచ్చకర్పూరం అని చెప్తా ఉంటారు. ఆ పచ్చకర్పూరాన్ని వెంకటేశ్వర స్వామికి ఎలా అర్పించి పూజ చేయాలంటారు?
స్వామివారికి గనక మీరు పచ్చకర్పూరం తెచ్చుకొని చక్కగా కొంచెం పొడిలాగా చేసుకొని, మామూలుగా మనం హరిద్రా గణపతిని చేసుకుంటాం కదా, ఇట్లా త్రికోణంలో చేసుకుంటాం.
అవును. అవును.
అలా మీరు కొంచెం చేసుకొని శనివారం నాడే స్వామివారి దగ్గర పెట్టేసి దానికి నేను నామం కూడా పెడతాను. స్వామివారిది నామం పెట్టేసి స్వామివారిగానే భావించాలి. భావించిన తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే దీపాలు అవి వెలిగి చేసుకొని స్వామివారిది అష్టోత్తరం ఉంటుంది వెంకటేశ్వర స్వామివారి, అలాగే పద్మావతి అమ్మవారిది కూడా అష్టోత్తరం ఉంటుంది. మీరు కొంచెం కర్పూరం పొడిని కాస్త ఎక్కువగా చేసుకొని కొంచెం తీసుకొని కుంకుమ ఎట్లా అయితే వేస్తామో స్వామివారి ముందు అలానే స్వామివారి మీద ఒక్కొక్కటి కొంచెం కొద్ది కొద్దిగా కర్పూరం.